ఈ డిజైన్ని మనము ఆచిప్పలో ఏ విధంగా ఇన్సర్టింగ్ చేస్తాము, ఇన్సర్టింగ్ చేసిన తర్వాత ఏ విధంగా ఫార్మింగ్ చేస్తాము, ఫార్మింగ్ చేసిన తర్వాత ఈ ముత్యం ఏ విధంగా ఉంటుంది అన్నీ చూపిద్దాం మనం. ఇంత మనకు గోధుమ పిండి వచ్చినట్టు అలా నున్నగా గరగర కాకుండా ఆ పిండిని మనము ఈ విధంగా జల్లెడ పడతాం.
ఇదే
జల్లెడ పట్టిన తర్వాత ఇట్లా వస్తుంది. దీంట్లోకి మనం ఏం చేస్తామంటే ముక్కలు చేసుకొని ఈ ముక్కలను మనం ఇట్లా దంచినాం చిన్న మన మిక్సీ పౌడర్లు వేసేసి, మిక్సీలో వేసేసి మళ్ళీ దీన్ని కూడా మనం బాగా జల్లెడ పడతాం.
క్రిస్టల్స్ని
జల్లెడ పడతాం బాగా నున్నగా అయినా కూడా ఆ నున్నగా ఉండేదాన్ని మనకు అడ్డపడకూడదు. ఇట్లా చిన్న చిన్న రాళ్ళు ఇసుక రేణు మాదిరి బాగా మెత్తగా రావాలా, జల్లెడ పట్టేస్తాం దీన్ని. ఈ జల్లెడ పట్టిన పదార్థ ఈ పిండిని మనం కలుపుకుంటాం. ప్రతి ట్రైనింగ్లో మనం ఇవన్నీ నేర్పిస్తాం సార్. ఇట్లా ఈ విధంగా కలుపుకొని మనకు ఎంత కావాలో అంత, మనం ఏ విధంగా ఎంతసేపు చేసుకోవాలంటే అంతసేపే చేసుకోవాల్సి ఉంటుంది దీన్ని. మళ్ళీ ఎక్కువసేపు చేస్తే మళ్ళీ అది గట్టిపడి ఎండిపోతుంది. కాబట్టి మనం ఎంత ఓపికగా ఎంతసేపు చేసుకుంటామంటే అంతసేపు కావాల్సిన పిండిని మనం రెడీ చేసుకోవాల్సి ఉంటుంది. ఇట్లా మేల్ ఫీమేల్ ఉంటుంది అరల్డేట్లో. ఇది స్పీడ్ ఉంటుంది, స్పీడ్ స్లో ఉంటుంది, రెండు. మనకు స్లో తీసుకోవడం బెస్ట్. స్పీడ్ ఎక్కువ అయితే కానీ మనం ఏమైతే అంటే తొందరగా మళ్ళీ గట్టి వేస్ట్ కావడం జరుగుతుంది. ఈ విధంగా స్లో ఉండేది తీసుకొని ఇట్లా నూనె వేసేసి, ఇది డిజైనర్ న్యూక్లియస్ ప్రాసెస్ మనకు ఇట్లా అంటించేసి ఆ విధంగా అచ్చు వచ్చింది చూడండి లక్ష్మీది. ఇది మనం 2 గంటలు అట్లా పెట్టుకున్నాం అనుకోండి, మళ్ళీ ఆరిపోతుంది. దాన్ని మనం కట్ చేసుకొని మళ్ళీ రీఇన్సెట్టింగ్ చేసుకోవడమే.
చూడండి, దీన్ని మనం 2 గంటలు పెట్టినామనుకోండి ఆరిపోతుంది. దీన్ని సెట్టింగ్ చేసుకోవడమే. ఇక్కడ ఈ విధంగా మన దగ్గర ఎన్ని రకాల డైస్ అయినా అవైలబుల్ ఉంటాయి. ఏ దేవుడైనా సరే మనం లేకున్నా కూడా మనం రెడీ చేసుకోవచ్చు. డై చేసుకొని ఈ విధంగా దీనికి సంబంధించిన మెటీరియల్ని మనమే చిన్నగా క్రియేటివిటీ మనమే చేసుకోవచ్చు. ఒకరి మీద ఆధారపడుకోకుండా మనమే సొంతంగా డిజైన్ చేసుకోవచ్చు. లేదంటే మేము ఏదైనా మేము ప్రొవైడింగ్ చేయడం జరుగుతుంది, లేదంటే మీకే నేర్పించడం జరుగుతుంది. ఇట్లా మీరే వచ్చిన వాళ్ళే A to Z first నుంచి లాస్ట్ వరకు వాళ్ళ దగ్గరే ఈ మెథడ్ అంతా ఉంటుంది మన దగ్గర. ఈ విధంగా మనం తయారు చేసినటువంటి కాల్షియం న్యూక్లియస్, డిజైనర్ న్యూక్లియస్ను మనము సర్జరీలో ఇన్సర్ట్ చేయడం జరుగుతుంది. అది కూడా ఏ విధంగా ఇన్సర్ట్ చేస్తాం అనేది మీకు సర్జరీ కూడా చూపిస్తాం మనం. ఇప్పుడు మనము ఏది ఎంత చెప్పినా లాస్ట్ ఫైనల్ ఇది చెప్పేది 50% ఉంటే సర్జరీ 50% ఉంటుంది. మెయిన్ ముత్యాల సాగులో కీలకమైన ఘట్టం ఇది సర్జరీ. ఇదే మెయిన్. మనం ఎంత మాట్లాడినా దాన్ని ఇబ్బంది పెట్టకుండా సర్జరీ చేసేదే మెయిన్. చిన్న ఆల్చిప్పను మనం బాగా దాన్ని ఇబ్బంది పెట్టకుండా సర్జరీ చేయాలి మనం. దాంట్లో ఇది ఒక పార్ట్, మెయిన్ పార్ట్ ఇది. మనం ఎంత మాట్లాడుకున్నా ఇది మెయిన్. ఇట్లా అన్నీ వరుసగా పేర్చుకుంటాం సార్. ఇట్లా లైన్గా ఇట్లా పేర్చుకుంటే ఏమవుతాయంటే మనం బలవంతంగా దాన్ని ఓపెన్ చేయాల్సిన అవసరం ఉండదు. లైన్గా పేర్చుకుంటే చిన్నగా ఓపెన్ అయిపోతాయి చూడండి. ఇట్లా ఓపెన్ అయిన దాన్ని సర్జరీ చేసేస్తాం మనం. మనకు కావాల్సినటువంటివి ఇది ఒకటి స్పాచ్లా ఉంటాము, దీన్ని డెంటల్ ఉపయోగిస్తారు పంటి డాక్టర్లు. అట్లా మెయిన్ స్టెయిన్లెస్ స్టీల్ తుప్పు పట్టకుండా తీసుకుంటే బాగుంటుంది. ప్లస్ ఇది రివర్స్ ఓపెనర్, మనం ప్రెస్ చేస్తే చిన్నగా ఓపెన్ అవుతుంది. మనం రివర్స్ ఓపెన్, మనకు ఆల్చిప్ అనేది ఓపెనింగ్ ఎంత కావాల్సి అవసరమో అంత ఓపెన్ చేసుకుంటాం. ఈ రెండే మెయిన్ దీనికి. రౌండ్ సర్జరీకి మిగతా దానికైతే పెద్ద టూల్స్ కాబట్టి అవన్నీ ఆ సర్జరీ పోయినప్పుడు ఫస్ట్ స్టెప్ మనది ఇదే. ఇట్లా పేర్చుకున్నాక అన్నీ ఓపెన్ అయ్యింది చూడండి, చిన్నగా దారం అంతా ఓపెన్ అయినాయి. దీన్ని మనం ఏం చేయాల్సిన అవసరం లేదు. ఇట్లా దీన్ని ఇట్లే బయటికి తీసుకుంటాం, దాన్ని ఎటువంటి ఇబ్బంది పెట్టం. దాన్ని ఇలా అడ్డం తిప్పేసి చెక్క ముక్క ఒకటి పెట్టుకుంటాం చిన్నగా. ఈ ఓపెనర్ను చిన్నగా ప్రెస్ చేసుకోవాలి మనం.
ఎక్కువ ప్రెస్ చేస్తే వీపు నరాలు అనేది చీలుతాయి. ఈ వీపు నరాలు, ఇది వీపు నరాలు అనేది చీలుతాయి దీనికి. కాబట్టి మనకు న్యూక్లియస్ పెట్టడానికి ఎంత అవసరమో అంతే ఓపెన్ చేసుకుంటాం. ఇది దీనికి మూతి ఫ్రంట్. నిరంతరము వాటర్ ఇట్లా తీసుకొని ఇట్లా ప్రవహిస్తూ ఉంటుంది దీంట్లో అట్లా. ఇది కూడా వాటర్ ఫిల్టరే, వాటర్ ఫిల్టర్ చేస్తుంది. అలా అని చెప్పి ఇది కూడా ఆహారం తీసుకుంటుంది కాబట్టి దీనికి అమ్మోనియా లెవెల్స్ ఉంటాయి. మనము ఈ సగభాగం నుంచి ఇక్కడే సర్జరీ చేసుకుంటాం. న్యూక్లియస్ ఈ సగభాగం నుంచి వీపు సైడ్ పెట్టుకుంటాం. ఇక్కడైనా ఈ సగభాగం నుంచి వీపు సైడే పెట్టుకుంటాం. ఈ చర్మం అనేది ఎడ్జ్ వరకు ఉంటుంది. ఈ ఎడ్జ్ వరకు చర్మమే ఉంటుంది దీనికంతా, మొత్తం చర్మమే ఉంటుంది దీనికి. ఈ చర్మాన్ని మనము అంత లూజ్ చేయకోకుండా మనకు న్యూక్లియస్ ఎంత వెడల్పు ఉంటుంది అంతవరకే తీసుకుంటాం.
దాన్ని న్యూక్లియస్ అంటారు.
దీన్ని మనం ఇవి ఎంఓపి న్యూక్లియస్ అంటారు. సముద్ర పాల్చిప్పతోనే న్యూక్లియస్ చేస్తారు ఇది. దీన్ని ఎంఓపి అంటాము. మామూలుగా అయితే డిజైనర్ ఉన్నాయి, డిజైనర్ ఇవి డిజైన్స్, రకరకాల డిజైన్స్. దీంట్లో ఏ డిజైన్ పెడితే ఆ డిజైన్ వస్తుంది. మనం న్యూక్లియస్ పెట్టేటప్పుడు ఇది వెంకటేశ్వర స్వామి బొమ్మ అనుకోండి. దీన్ని మనము చర్మానికి అంటుకునేటట్ల పైకి పెడతాం. దీన్ని బ్యాక్ సైడు చిప్పకు అంటుకోవాలి కాబట్టి బ్యాక్ బ్యాక్ ఇట్లా ఇట్లా పెట్టేస్తాం. దీని మీద డిపాజిట్ కావాలి మనకు. దీన్ని ఇట్లా చూడండి,
దాన్ని ఎంత లోపలికి పెట్టాలి?
ఇది మనకు గుర్తు ఇచ్చింటాడు 1 ఇంచు. ఈ 1 ఇంచు వరకు వెళ్ళిపోవచ్చు. ఇది కొద్దిగా సైడ్కి అంటాం ఇట్లా చూడండి అంటాను. అన్న తర్వాత కొద్దిగా సైడ్కు మళ్ళీ ఈ చర్మాన్ని మనం ఇట్లా అంటించేస్తాం. ఈ సైడ్ కూడా అంతే, ఇదే న్యూక్లియస్ మనం ఇట్లా పెట్టేస్తాం. దీంతో తయారైన ముత్యమే మళ్ళీ మన దగ్గర ఉంటుంది, అది కూడా చూపిస్తాం సైడ్కు. దీన్ని మనం చర్మం అంటించేస్తాం. సర్జరీ అయిపోయింది. ఈ సర్జరీ అయిపోయిన వెంటనే మనము దీనికి ఈ చర్మం కొద్దిగా గాయపరిచి ఉంటాం కాబట్టి మనం ఏం చేస్తామంటే యాంటీబయాటిక్ నొప్పి తగ్గడానికి antibiotic tablets 2 or 3 days మన దగ్గరే అబ్జర్వేషన్ పెట్టుకుంటాం. ఇదే వాటర్ అనుకోండి, ఈ వాటర్లో మనం యాంటీబయాటిక్ కలిపేసాము. ఇది సర్జరీ చేసినది, ఇవన్నీ పక్కకు పెట్టేస్తాం. ఇట్లా ఆల్ఫాబెటికల్లో పేర్చుకొని దీనిలోకి యాంటీబయాటిక్ ట్యాబ్లెట్స్ ఉంటాయి.
ఇది ఒక ఆల్చిప్పకు 1 mg ఉండేటట్లు వాడి ఒక 500 ఆల్చిప్పలకు 500 mg ట్యాబ్లెట్లు నీళ్ళల్లో కలిపేసుకుని అదే నీళ్ళలోనే పాత నీళ్ళలోనే కలిపేసి పెట్టేసుకుంటాం. 2 or 3 days మన దగ్గరే ఫ్రీగా వదిలిపెడతాం. ఎందుకంటే ఏదైనా ఆల్చిప్ప మనం పెట్టిన న్యూక్లియస్ సరిగా పెట్టకపోతే ఇక్కడ బయటకు వదిలేస్తుంది, ఫ్రీగా వదులుతాం కాబట్టి. మళ్ళీ నెట్టుకు పోయింది అనుకోండి, అక్కడ వదలలేదు, మూతి పైకి పెడతాం, ఇట్లా ఇట్లా మూతి పైకి పెట్టేసి కట్టేస్తాం. అప్పుడు పుషింగ్ పైకి చేయలేదు ఎక్కువ. ఏదైనా ఈడే ఫ్రీగా 2 or 3 డేస్లో మనం సరిగా సర్జరీ చేయకపోతే బయటకు వచ్చేస్తుంది. ఆ తర్వాత నెట్టుకు వేస్తాం కాబట్టి నెట్టుకు మూతి పైకి పెట్టేసి హ్యాంగింగ్ చేసేసి దారాలు కట్టేసుకుంటాం కాబట్టి ఇంకా మోస్ట్లీ 99% బయటికి రాదు. మెయిన్ కీలకము మనకు ఈ సర్జరీ ప్రాసెసే కాబట్టి జాగ్రత్తగా దీనికి ఎటువంటి హాని జరగకోకుండా మనము సర్జరీ చేసి దీన్ని బతికించగలగాలి. బాగా సర్జరీ చేసి నీట్గా పెట్టేసి, సర్జరీలో ఎందుకంటే మనము ఫస్ట్ ఆల్చిప్ప చేసిన సర్జరీకి 300 ఆల్చిప్ప చేసిన సర్జరీకి ఏదో ఒక చోట మనకు ఓపిక అనేది నశిస్తుంది ఖచ్చితంగా. మనకి మన మనసుకు ఖచ్చితంగా బాగా చేసినామే అనుకుంటాం, అయినా ఏదన్నా చీలిక జరిగిందనుకోండి ఇది వెంటనే చనిపోదు. ఈరోజు ఏదైనా చిన్న చీలిక జరిగితే ఈరోజు చనిపోదు, నిదానంగా ఎక్కువ అవుతుంది. కాబట్టి మనం ఎంత మోతాదులో తక్కువ నీట్గా చేసుకుంటే అంత మనకే మేలు జరుగుతుంది. ఏమంటే మనం పెట్టిన వెంటనే ముత్యం కాదు, అది కూడా అది అలా సెట్ చేసుకున్న తర్వాతనే ఫార్మింగ్ మొదలు పెడుతుంది. కాబట్టి తొందరపడాల్సిన అవసరమే లేదు, నిదానంగా చేసుకోవాలి. సర్జరీనే మెయిన్ కాబట్టి మనకు సర్జరీ మొదలు పెట్టాలనుకున్నప్పుడు చల్లటి ప్రదేశంలో మొదలు పెట్టుకోవాలి. మనం చల్లగా ఉండాలి దీనికి. మనకు ఒకవేళ మనకే సర్జరీ చేసినారనుకోండి సార్, ఏసీలో చేస్తారు. ఎందుకంటే వాతావరణం అయితేనే దీనికి సెట్ అవుతుంది. ఆ సర్జరీ చేసే ముందు మనకు యాంటీబయాటిక్స్, మత్తు మందు అనేటివి ఉంటాయి కదా, అవన్నీ మామూలుగా ప్రాక్టికల్ ట్రైనింగ్లో అయితే మనం గ్లిజరిన్, క్లోవ్ ఆయిల్ చెప్తాము. అది ఎందుకు దీన్ని కండరాలు క్షీణించడానికి అదంతా అవసరం లేదు. మనకు ఆల్రెడీ ఆల్చిప్ప సహకరిస్తుంది, ఇట్లా పేర్చుకుంటే అన్నీ మనకు సహకరిస్తాయి. కాబట్టి నీట్గా నిదానంగా చేసుకొని మనం ఆ సర్జరీ అండ్ ప్రాసెస్ అనేది క్లియర్ చేసుకుని చల్లటి ప్రదేశంలో చేసుకుంటే బాగుంటుంది.